హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ చేశాను. ఈరోజు మార్నింగ్ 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 లెగిసి రోజు వాకింగ్కి వెళ్తాం కాబట్టి ఈరోజు మార్నింగ్ లెగిసాను. లేచినప్పటికీ చాలా చీకటిగా చాలా చల్లగా ఉంది. అక్కడక్కడ కొంచెం కొంచెం వెహికల్స్ వెళ్తున్నాయి. అప్పటికే ఇంకెవ్వరు లెగలేదు. ఇంకా చలికాలమే కాబట్టి ఇంకా అంత తొందరగా అనేది వెలుతురు రాదు. సో మేము అలాగ వాక్ చేస్తూ నేను మా హస్బెండ్ ఇద్దరం అలాగే వెళ్ళాం వాక్ చేస్తూ. అలాగా ఇలాగ వాకింగ్ వాకింగ్ అయిపోతుంది. అలాగే నెక్స్ట్ ఇంట్లో ఏమైనా కాయగూరలు ఏమైనా అంటే కూరగాయలు ఏమైనా తెచ్చుకోవాలి అంటే సో అలా వెళ్దామని అలాగ మేము పోతూ పోతూ అలా రైతు బజార్లోకి వెళ్ళిపోయామండి. రైతు బజార్కి అప్పటికే ఇంకా అప్పుడే ఇంకా అన్నీ వస్తున్నాయన్నమాట. వాళ్ళ లగేజ్ అన్నీ దించుకుంటున్నారు. మా అలాగే ఎవరో మా అలాగే ఆలోచించినట్టుకున్నారు. కొంతమంది లేడీస్ కూడా వచ్చారు కూరగాయలు కొనడానికి. అప్పటికే చూస్తున్నారు కదా ఎంత చీకటిగా ఉందో. అలా వెళ్ళామండి. కూరగాయలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసి బాబు క్యారేజ్ కోసం ఆల్రెడీ పప్పు అనేది నానబెట్టుకున్నాను. ఇక్కడ గోంగూర పప్పు అనేది చేసుకుందాం అనుకుంటున్నాను. సో అలాగే ఇక్కడ కందిపప్పు ఒక కప్పు అయితే అరకప్పు పెసరపప్పు వేసుకొని ఇలా గోంగూర కూడా శుభ్రంగా తుడిచి శుభ్రంగా కడిగి గోంగూర కూడా వేసేసుకుంటున్నాను. దాంట్లోనే గోంగూర పప్పు అనేది చేసుకుంటున్నాను. పిల్లలకి అప్పుడప్పుడు ఇలాగా హెల్తీగా చేసుకొని ఇస్తే మంచిది కదండి. ఇలా నార్మల్గా అయితే తినరు, అందుకే ఇలాగ పప్పులో కానీ ఇలా చేసుకొని పచ్చడిగా అలా చేసేసి రైస్లో కలిపేసి పెట్టేస్తున్నాను. ఇలాగ మొత్తం గోంగూర అంతా కలి కడిగి మొత్తం కుక్కర్లో వేసేసుకుంటున్నాను. వేసుకొని దీంట్లోనే మనం ఒక రెండు టమాటాలు, రెండైనా మూడైనా మీ క్వాంటిటీ బట్టి రెండు మూడు టమాటాలు అనేది వేసుకొని దీంట్లో కొంచెం తగినంత ఉప్పు, కారం, అలాగే పసుపు వేసి ఫుల్గా కలిపి పెట్టేసుకున్నాను. ఇలా పిల్లలకి ఇలా పెట్టడం వల్ల వాళ్ళకి హెల్త్గా హెల్త్ మంచిగా ప్రోటీన్స్ అనేది అన్నీగా బాగా దొరుకుతుంది. వార వీక్లీ వన్స్ అయినా ఇలాగ మనం కుక్కర్లో ఇలాగ వాటర్ వేసుకొని ఇలాగ గిన్నె పెట్టేసుకున్నాను. వీక్లీ నాకు తెలిసి వీక్లీ టూ టైమ్స్ అయినా ఏదో ఒక ఆకుకూర మాత్రం మన మనతో పాటు పిల్లలకి పెట్టాలి. నాకు ఇద్దరు చిన్నపిల్లలే, సో ఇప్పటి నుంచే వాళ్ళకి ఇలాగ అలవాటు చేద్దామని మేము అనుకున్నాం. ప్రతి వారంకి రెండు రెండు సార్లు మూడు సార్లు కానీ తోటకూర పప్పు ఇలాగా చేసుకుని పెడితే వాళ్ళకి మంచిది కదా అని, కంటికి అలాగే హెయిర్కి ఒంటికి మంచిదని ఇలా చేసుకుంటున్నాం అన్నమాట. పప్పు అనేది మొత్తం ఉడికిపోయింది మెత్తగా. ఇప్పుడు కొంచెం చల్లగా అయిన తర్వాత ఈ గిన్నెని ప పైకి తీసి పప్పుని పప్పు గుత్తితో బాగా కలిపి పెట్టేసుకోవాలి. మెత్తగా చేసేసుకుంటే అయిపోతుందండి. చూడండి ఎంత మెత్తగా బాగా ఉడికింది.
మనకి మా ఇంటి దగ్గర అప్పుడే ఫ్రెష్గా కా కాయగూరలు అనేది వస్తుంటాయండి. సో అలా ఆ టైంలో వెళ్ళి మనం అప్పటికప్పుడు తెచ్చుకొని ఇలా వండుకుంటే చాలా బాగుంది. అదే టూ డేస్ అయిపోయిన తర్వాత ఆ రుచి అనేది ఉండదు. పప్పు అంతా అయిపోయిన తర్వాత దాంట్లో పోపు వేసేసుకుంటున్నాను. పప్పు అనేది బాగా ఉడుకుతుంది ఇక్కడ. గోంగూర పప్పు అనేది మా ఇంట్లో నార్మల్ పప్పు అయినా లేదా అంటే ఆకుకూర ఏదైనా పప్పు అయినా కొంచెం మరీ ముద్దగా కాకుండా తిక్కగా కాకుండా కొంచెం పలుచగా చేసుకుంటాను. నాకు అలా పలుచగా ఉంటేనే ఇష్టం అండి, నాకు కానీ పిల్లలకి కానీ. మరి ముద్దగా చిక్కగా అంటే నాకు నచ్చదు అంతా. మొత్తం నేను అనుకున్న గోంగూర పప్పు అయితే అయిపోయింది. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ పోపు దినుసులు అలాగే ఉల్లిపాయలు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని దీంట్లో ఇప్పుడు మనం ఆలు ఫ్రై చేసుకుంటున్నాను. మా బాబుకి ఆటో అనేది ఎనిమిది గంటలకల్లా వచ్చేస్తుంది, ఎయిట్ కల్లా వచ్చేస్తుంది. ఈ లోపటే మొత్తం నా ఫుడ్ అంతా కంప్లీట్ అయిపోవాలి. నేను ఒక్కసారిగానే వండేసుకుంటాను, మధ్యాహ్నంకి అన్నిటికీ ఒక్కసారే వండేస్తాను. ఎందుకంటే చిన్న బాబు ఉన్నాడు కాబట్టి మళ్ళీ వాడిని పట్టుకొని మళ్ళీ రైస్ వండాలి, ఇవన్నీ చేయాలంటే అవ్వదు, కొంచెం కష్టం అనమాట. ఇప్పుడు ఇలాగ ద దుంపలు ఫ్రై కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ నేను టిఫిన్ కూడా రెడీ చేస్తాను. ఇప్పుడు బాబుకంటూ పెద్దోడికి ఇప్పుడు ఎలాగ స్కూల్కి వెళ్ళిపోతాడు కదా, వాడికి టిఫిన్ కూడా పెట్టేస్తున్నాను. ఎయిట్ కల్లా మొత్తం నా పని అంతా అయిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండి. ఇదే నా daily routine and morning routine అనమాట. చాలా హడబడిగా ఉంటుంది, చాలా తొందర తొందరగా చేయాలి. Thank you so much for watching my video. Thank you.